తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నేడు ఉదయం 11:30 ఢిల్లీకి వెళ్లారు. ఢిల్లీలో కాంగ్రెస్ అధిష్టానంతో సమావేశమయ్యి కొత్త మంత్రులకు శాఖల కేటాయింపు, పీసీసీ కార్యవర్గం, కార్పొరేషన్ చైర్మన్ పదవుల భర్తీపై చర్చించే అవకాశాలు ఉన్నట్లుగా సమాచారం అందుతోంది. అంతేకాకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు ఎస్సీ వర్గీకరణ, బీసీ కులగణనపై భారీ బహిరంగ సభలను నిర్వహించాలని పార్టీ భావిస్తోంది. సభలు నిర్వహించే తేదీలపై ఈ భేటీలో స్పష్టత రానున్నట్లు తెలుస్తోంది.
అందరికీ నమస్కారం. చాలా ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్న మంత్రివర్గం ఇవాళ చేయడం జరిగింది. కులాల సమతుల్యం పాటిస్తూ 2 మంత్రి పదవులు ఎస్సీకి, ఒకటి బీసీకి ఇవ్వడం జరిగింది. మంత్రివర్గంలో స్థానం కోసం మా రంగన్న చాలా సీనియర్ నాయకుడిగా మంత్రివర్గంలో చోటు కోసం ప్రయత్నం చేయడం, వస్తుందని ఆశించడం, మేమంతా కూడా రంగన్నకి రావాలని కోరుకోవడం జరిగింది.